జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలంలోని నాగనూరులోని చెరువును రక్షించాలని గ్రామస్తులు ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. గ్రామంలోని కొంతమంది చెరువును కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. అందువలన నీరు నిల్వ తగ్గి వేసంగి పంట ఎండిపోయే పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. చెరువులో చేప పిల్లల ఉత్పత్తి కూడా తగ్గి మత్స్యకారుల జీవనోపాధిపైన ప్రభావం చూపేటువంటి అవకాశం ఉందన్నారు. వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలని వారు ఫిర్యాదు చేశారు.
గురించి అలా నీళ్లు నిలబడితే మాకు వ్యవసాయ పంటలు ఎండిపోకుండా గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. బోర్లలో కానీ బావిలలో కానీ చేపలు పోసుకుంటానికి కూడా పనిచేస్తాయి. అలా కబ్జాదారులు కబ్జా చేసి కొంతమందిని ముందరికి దొబ్బుకుంటా అది నీళ్లు నిల్వనిస్తలేరు, డోర్లు ఎత్తలేరు, సీసీ కెమెరా వాళ్ళు కొట్టిన పళ్ళు పళ్ళు ఇంత సర్వనాశనం చేసేది. ఒక చేపలు కూడా వెళ్ళిపోతారు, నీళ్ళు తీసేసేది.
మళ్ళీ మీరు చేపలు పట్టుకుంటారు.
ఇప్పుడు నీళ్ళు ఉన్నాయా? చేపలు ఉన్నాయా?
లేవు లేవు, చేపలు పోసిన చేపలు వెళ్ళిపోయినాయి సార్. 4000 పోసింది.
ఎంత వర్త్, ఎంత విలువ అది? చేపల విలువ ఎంత?
చేపల విలువ 20,000 అయింది, 5 రూపాయలు ఒక చేప.